అత్తగారింటికి చాలో, అత్తగారింటికి ఉత్తగా పోతున్న ఉయ్యాలో టుంగుటుయ్యాల, ఆర్టీసీ బస్సును వేసుకొని పోతా ఉయ్యాలో టుంగుటుయ్యాల, అత్తమ్మ మెచ్చి బిర్యానీ చెయ్యాలే ఉయ్యాలో టుంగుటుయ్యాల, మామ మెచ్చి మంచి మర్యాద చెయ్యాలే ఉయ్యాలో టుంగుటుయ్యాల అని ముందే అనుకున్నాడో ఏమో గిడోగా అల్లుడు ఏకంగా అత్తగారింటికి ఆర్టీసీ బస్సునే వేసుకోపోయిండు. మరి గా అల్లుని ముచ్చటేందో అరుచుకొని రాపోరి.
అత్తగారింటికి పోతే ఆర్టీసీ బస్సులో పోయినోళ్ళని చూసినాం గాని ఏకంగా ఆర్టీసీ బస్సునే వేసుకుపోయిండు గిడోగా మోతవారి. నంద్యాల జిల్లా వెంకటాపురం ఊర్లుండే దుర్గయ్య అనే గీ అన్నోళ్ళ భార్య పుట్టింటికి పోయిందట. ఇక ఆ భార్యను దోలుకద్దామని అన్న ఆత్మకూరులున్న బస్ స్టాండ్ పోయిందట. మరి అత్తగారింటికి పోనీకి ఆడ బస్సులు దొరకలేదో లేకపోతే బస్ టికెట్ కొననీకి జేబులో పైసలు లేవో తెలియదు గాని బస్ స్టాండ్ పక్క పొంటి పెట్రోల్ బంకు కాడ పార్కు చేసున్న ఒక ఆర్టీసీ బస్సును షాల్ చేసి అత్తగారింటికి దారేది అని హారన్ కొట్టుకుంటా సీదా బస్సును ముచ్చుమర్రికి తీసుకుపోయిండట. ఇక ఇంటి ముంగటికి బస్సు అచ్చుడు చూసి అన్న అత్తగారోళ్ళు మస్తు పరిశాన్ అయినరట. అల్లుడు బస్సు దిగి అత్త అత్త గిది ముచ్చట అని చెప్పే వరకు ఓ నీ కథ సల్లగుండా, భార్యను తీసుకుపోనీకి బస్సును కిడ్నాప్ చేసినావు, నడువు నడువు జల్దీ నగ బస్సును పోలీస్ స్టేషన్లో అప్పజెప్పు పో అని నాలుగు కొసిరి పంపించిండ్రట. ఇక అన్న మళ్ళా ఆర్టీసీ బస్సును ముచ్చుమర్రి పోలీస్ స్టేషన్ కాడ పార్కు చేసి గీ ముచ్చట పోలీసోళ్ళకు చెప్పిండట. ఇక పోలీసోళ్ళు ఆత్మకూరులున్న ఆర్టీసీలకు మతలవు పంపే వరకు ఆత్మకూరుకెళ్ళి గీ బస్సు డ్రైవర్ అన్న వచ్చి బస్సును రిటర్న్ తీసుకుపోయిండట.
హెవీ డ్రైవర్ అంట, బస్సుకు తాళాలు కూడా లేవు, బస్సుకు డైరెక్ట్ ఫ్యూజ్ అంత అనుభవం ఉంది అతనికైతే. కనెక్షన్ ఇచ్చుకొని మొత్తం మీద బస్సు అయితే తీసుకుని వెళ్ళాడు, తాళాలు కూడా లేవు బస్సుకు.
పుట్టింటికి పోయిన భార్య ఇంటికి రాకపోయే వరకు అన్నకంత పిసపిసై గిట్ల చేసిండో ఏందో గాని అత్తగారింటికి పోవాలంటే ఎవరన్నా బండి మీద పోతారు, లేకపోతే బస్సులో పోతారు. అంతేగాని రోడ్డు పక్క పొంటి పార్కు చేసున్న ఆర్టీసీ బస్సును వేసుకుని పోయిండంటే ఈడు మా గర్రా బుజ్జి అని కామెంట్లు పెడుతున్నారు గీ మోతవారి చేసిన ఉద్దార్కాన్ని చూసినోళ్ళు.